వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భక్త మహాశయులకు విజ్ఞప్తి, ఎస్బీఐ ఆఫీసర్స్ కాలనీ మూసారాంబాగ్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి వారికి నవంబర్ 5వ తేదీ బుధవారం కార్తీక పౌర్ణమి సందర్భంగా విశేషంగా ఉదయం 4 గంటల నుంచి కూడా స్వామివారికి పంచామృతాభిషేకములు నిర్వహించడం జరుగుతుంది. బ్యాచీల వారీగా అంటే కొంతమందిని కొంతమంది కూర్చోబెట్టి అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్న కాలంలో స్వామివారికి విశేష నివేదన కార్యక్రమాలు, సాయంకాలం 6:30 గంటలకి విశేషంగా జ్వాలాతోరణ మహోత్సవ కార్యక్రమం, రాత్రి 7 గంటలకు విశేషంగా స్వామివారికి కనకాభిషేక మహోత్సవం జరుగుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో ఈ యొక్క కార్యక్రమాలలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి. స్వస్తి.